Hello friends, welcome back to my channel. So ఈ వారం బిగ్ బాస్ హౌస్లో మనం ఏ కంటెస్టెంట్ అయితే ఎలిమినేట్ అవ్వాలని కోరుకున్నామో ఆ కంటెస్టెంట్ SoniyaAkula గారు అయితే ఇప్పుడే ఎలిమినేట్ అయిపోయారండి. సో అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఫుల్ రైన్ అన్నమాట. సో నాగార్జున గారు షూటింగ్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడే ఇంటికి వెళ్తున్నారు. సో కారులో నాగార్జున గారు ఉన్నారండి. సో సేఫ్గా ఇంటికి వెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను. అసలు బిగ్ బాస్ ఒక మంచి డిసిషన్ తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఎక్కడ ఆదిత్య ఓం గారిని ఎలిమినేట్ చేసి సోనియా ఆకులని కంటెంట్ కోసం పెడతారేమో అనుకున్నాను. బట్ బిగ్ బాస్ ఒక మంచి డిసిషన్ తీసుకునింది. SoniyaAkula గారు వెళ్ళిపోవడం వల్ల మనకు మిగతా కంటెస్టెంట్స్ nikhil గేమ్, పృథ్వీ గేమ్ చాలా బాగా ఆడతారు ఇంకా మీదట. సో మిగతా కంటెస్టెంట్స్ ఎలా ఆడుతున్నారు, అసలు SoniyaAkula elimination ఫెయిరా అన్ఫేర్ అనేది నాకు మీరు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెసేజ్ చేయండి. ఒకవేళ SoniyaAkula elimination ఫెయిర్ అనుకుంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. సో ఇదేనండి మన SoniyaAkula గారి కార్ అన్నమాట. సో కార్లో SoniyaAkula గారు ఇక్కడ నుంచి బేగంపేటకి వెళ్తున్నారు. రేపు నాగార్జున గారు మనకు అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు తను ఎలిమినేట్ అయిందనేసి. సో SoniyaAkula elimination ఎలా అనిపించింది, మిగతా కంటెస్టెంట్లు ఎలా ఆడుతున్నారు, నా ఫేవరెట్ కంటెస్టెంట్స్ టాప్ 5 అంటే మాత్రం అసలు నబీల్ అఫ్రీది సూపర్గా ఆడుతున్నాడు, nikhil బాగా ఆడుతున్నాడు, మన Vishnupriya చాలా బాగా ఆడుతుంది, manikanta అసలు తనని ఆడుకుంటున్నారు. సో మీకు elimination ఫెయిర్ అన్ఫేర్ అనేది నా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా.